సిక్స్యూ న్యూస్ కు స్వాగతం నేటి ముఖ్యాంశాలు అందరికీ నమస్కారం ఈరోజు అనంతపురం అర్బన్ తెలుగుదేశం అభ్యర్థిగా నామినేషన్ వేశాను నాకు సహకరించినటువంటి జనసేన కార్యకర్తలు జన సైనికులు బీజేపీ కార్యకర్తలు బీజేపీ నాయకులు తెలుగుదేశ కుటుంబ సభ్యులు తెలుగుదేశం కార్యకర్తలు నా అనంతపురం ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను ఇంత ఘనవి ఇంత భారీ జన సమీకరణతో అంతా సహకరించి నన్ను నామినేషన్ వేయించారు వేయించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే ఈ ఉత్సాహం ఈ ఊపి చూస్తుంటే ఎప్పుడో గెలిచేసాము అనంతపూరు ఎంత మెజారిటీ అనేది ఆలోచిస్తున్నాను నాకు ఒక్కసారి అవకాశం ఇప్పించండి అనంతపురం ప్రజలు అభివృద్ధి అంటే ఏంటో నేను చూపిస్తాను మా నాయకుడు చంద్రబాబు నాయుడు మాకి అభివృద్ధిలో మార్గదర్శం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రాష్ట్రం అంతా చేస్తున్నారో అది ఖచ్చితంగా అనంతపురం వైపుగా చూసి అనంతపురం అభివృద్ధి చేస్తాడని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను మరొకసారి అనంతపురూ ప్రజలను కోరుతూ ఉన్నాను నాకు ఒక్క అవకాశం ఇవ్వండి తెలుగుదేశం ఓటు వేయండి సైకిల్ గుర్తుని సైకిల్ గుర్తుకు ఓటు వేయండి అభివృద్ధి ఏంటో నేను చూపిస్తానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను ఈరోజు అనంతపూర్ నగరంలో అనంతపూర్ శాసనసభ నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా శ్రీ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు నామినేషన్ కార్యక్రమం ఈరోజు అట్టహాసంగా కొనసాగింది ఈరోజు అనంతపూర్ ప్రజలందరూ కూడా పురవీధులు కూడా వచ్చి ఈ యొక్క అభ్యర్థి వెంకటేశ్వర ప్రసాద్ గారిని ఆశీర్వదించారు ఇది ఒక శుభ సూచకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి మూడోసారి రావాలన్నా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు రావాలన్నా ఈ యొక్క అనంతపురం ప్రజలు ఈ యొక్క దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని అలాగే ఎంపీ అభ్యర్థి అంబిక కృష్ణ గారిని అంబికా లక్ష్మీనారాయణ గారిని ఆశీర్వదించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నా అలాగే ఈ రాష్ట్రంలో ఈ యొక్క ప్ర అది కూటమి ఏదైతే ఉందో ఎన్డీఏ కూటమి ఏ అధికారం కోసం కాదు ఈ రాష్ట్రాన్ని ఒక నయ వంచకుడు జగన్మోహన్ రెడ్డి పాలన నుంచి తప్పించడానికి ఈ రాష్ట్రాన్ని కాపాడడానికి కోసమే కూటమిగా ఏర్పడి ఈరోజు ఈ కూటమి ద్వారా అభ్యర్థిగా వెంకటేశ్వర ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు కాబట్టి అనంతపూర్ ప్రజలందరూ కూడా గత ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో చూసాం అధ్వానమైన ప పాలన చూసాం కాబట్టి దయచేసి మరొక్కసారి అవినీతి అవినీతితో కూడుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పాలనకు స్వస్తి చెప్పి ఈ యొక్క కూటమికి అధికారం కట్ట చెప్తారని ఈ యొక్క అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలుపొందేలాగా మీరందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున కోరుకుంటున్నాం మీడియా మిత్రులందరికీ నమస్కారం ఈరోజు ఎన్డియా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా శ్రీ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్నగారు నామినేషన్ వేయడం జరిగింది అన్నగారి నామినేషన్కు యాభై వార్డులలో కూడా ప్రజలు తరలివచ్చి పై యాభై వేలకు పైగా జనాలు తరలివచ్చారు ఆయనకు ప్రజలందరి మద్దతు ఉంది కానీ ఈ రోజు చూస్తుంటే ఈ జనవాహిని చూస్తుంటే అన్నగారు ఈ రోజే గెలిచారా అన్నట్టుగా ఉంది ఇప్పుడు కాదు రేపు ప్రొద్దున టీడీపీ సైకిల్ గుర్తు మీద ఈ ప్రజలందరూ ఓటు వేసి వైఎస్ఆర్సీపీకి బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉందని నేను అందరికీ వినవించుకుంటున్నాను ఈ జగన్ పాలనలో మనం ఎన్నో ఆరాచకాలను ప్రతినిత్యము చూస్తున్నాము ఈ ఆరాచకాలను అరికట్టి ప్రజలందరూ సుఖ సంతోషాలతో క్షేమంగా ఉండాలనుకుంటే మనము వైఎస్ఆర్ని ఓడించి టీడీపీ సైకిల్ గుర్తుకు వేసి మన వెంకటేశ్వర ప్రసాద్ అన్నగారిని ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరుకుంటున్నాను అదేవిధంగా ఎంపీగా కాంటెస్ట్ చేస్తున్న అంబికా మనము లక్ష్మీనారాయణ అన్నగారిని కూడా మన ఓట్లు వేసి ఆయన కూడా గెలిపించి ఎంపీ ఎమ్మెల్యే క్యాండిడేట్లను ఇద్దరికి అఖండమైన మెజార్టీతో మనం గెలిపించి ఆ వాళ్ళను మనం అనంతపురానికి తీసుకొని వస్తే అభివృద్ధి ఏమి అనేది వాళ్ళిద్దరు చూపిస్తారు జగన్ జగన్ అనే వాళ్ళకు కనువిప్పు కలుగుతుంది అని నేను మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను